సంగారెడ్డి జిల్లా పటాన్ నియోజకవర్గం పరిధిలోని రుద్రారం గ్రామ పంచాయతీ ఆవరణలో ఎంపీఓ హరిశంకర్ గౌడ్ ఈవో రాజ్ కుమార్ ఆధ్వర్యంలో తోషిబా పారిశ్రామిక యజమాన్యం సహాయ సహకారంతో ప్రభుత్వ పాఠశాలకు అంగన్వాడీలకు ప్రాథమిక హెల్త్ సెంటర్లకు సంబంధించిన సామాగ్రిని అందజేసిన తోషిబా ఎలక్ట్రికల్ లిమిటెడ్ కంపెనీ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా మాజీ మండల స్పెషల్ అధికారి హరిశంకర్ గౌడ్ సర్పంచ్ సుధీర్ రెడ్డి ఎంపీటీసీలు మన్నెరాజు హరిప్రసాద్ రెడ్డి విచ్చేసి కార్యక్రమంలో పాల్గొన్నారు అనంతరం ఇరువురు మాట్లాడుతూ తోషిబా మేనేజింగ్ డైరెక్టర్ మోటో జనరల్ మేనేజర్ రామకృష్ణ మరియు తోషిబా సీఎస్ఆర్ నిధుల సహాయ సహకారాలతో గ్రామ అభివృద్ధి కోసం ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల జిల్లా పరిషత్ పాఠశాలలో ఇరవై రెండు సీసీ కెమెరాలను పిల్లలు కూర్చోడానికి స్కూల్ బల్లలు కంప్యూటర్స్ అంగన్వాడి సెంటర్లకు వంట సామాగ్రిని ప్రాథమిక హెల్త్ సెంటర్కు శుద్ధి చేసే త్రాగునీరు యంత్రాన్ని అందజేశారు విద్యార్థి విద్యార్థినిలకు స్కూల్ యూనిఫామ్ అందజేసి అనంతరం వారు మాట్లాడుతూ విద్యార్థులు బాగా చదువుకుని ఉన్నత స్థాయిలో ఉండాలని రుద్రారం గ్రామంలో చదువుకున్న విద్యార్థులు ఉద్యోగాలు సాధించాలని అన్నారు ఈ సందర్భంగా మాజీ సర్పంచ్ సుధీర్ రెడ్డి పీఏసీఎస్ చైర్మన్ పాండు ఎంపీటీసీలు రాజు హరిప్రసాద్ రెడ్డి మరియు పాలకమండలి తోషిబా పరిశ్రమ యాజమాన్యానికి సాలువాతో ఘనంగా సన్మానించారు తోషిబా పరిశ్రమ యాజమాన్యం సహాయ సహకారాలు ఉండాలని అన్నారు ఈ కార్యక్రమంలో తోషిబా యజమాన్యం మరియు ఎంపీఓ హరిశంకర్ గౌడ్ ఈవో రాజ్ కుమార్ తాజా మాజీ సర్పంచ్ సుధీర్ రెడ్డి ఎంపీటీసీలు మన్నె రాజు హరిప్రసాద్ రెడ్డి పాలకమండలి సభ్యులు గ్రామ పంచాయతీ సిబ్బంది జిల్లా పరిషత్ పాఠశాల ఉపాధ్యాయులు విద్యార్థులు ప్రాథమిక హెల్త్ సెంటర్ డాక్టర్లు అంగన్వాడీ సెంటర్ రాష్ట్ర వర్కర్లు తదితరులు పాల్గొన్నారు మన ప్రాంతంలో మనకు డెవలప్మెంట్ కావాలి అనేది ఉద్దేశం ఏ మెటీరియల్ అయితే ఇచ్చామో ఈ మెటీరియల్ని పూర్తిగా మీరు సద్వినియోగం చేసుకోండి తర్వాత మీరు ఏదైనా రిక్వైర్మెంట్ కూడా కట్టండి ఇది పడేసి మీరు కనీసం మినిమం మెయింటెనెన్స్ మీకు మూడు ఆరో ప్లాంట్లు కట్టించాము మీరు మూడు ఆర్ఓప్లాంట్లు ఆపరేట్ చేసినట్లయినా తెలియదు మూడు ప్లాంట్లు అంటే మీ ఊర్లో ఎవరు కూడా బయట నుంచి వాళ్ళని కొనుక్కోవాల్సిన అవసరం లేదు అంటే మీకు చక్కగా ప్యూరిఫైడ్ వాటర్ మంచి మంచి వాటర్ మీకు అవన్నీ గురించి అయితే దాని మెయింటెనెన్స్ గురించి ఏది ఫ్రీగా రాదు కనుక మినిమం ఛార్జ్ ఏదో పెట్టుకుని మీరు రడ్ చేసుకోండి సో దట్ మీకు ఆ మెయింటెనెన్స్ ఖర్చు వస్తుంది ప్రజలందరికీ కూడా ఊళ్ళో వాళ్ళందరికీ కూడా మంచి వాటర్ దొరుకుతుంది అందులో మా ఎంప్లాయీస్ కూడా ఉంటారు మీ ఊరు వాళ్ళు అందరూ ఉంటారు అందరికి బెనిఫిషన్ అవుతారో నువ్వు ఏదైతే ఇస్తున్నామో ఇవన్నీ కూడా గ్రామాన్ని దృష్టిలో పెట్టుకుని మన సర్పంచ్ మహిపాత్రరెడ్డి గారు పండుగారు వీళ్ళందరూ కూడా ఎప్పుడూ కంటిన్యూస్ కూడా మొన్న అడుగుతూ ఉంటారు ధనం చేయాలి ప్లస్ నేను టీచర్స్ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ప్రతి ఇంట్లోని ఆడపిల్ల చదువుకుంటే ఖచ్చితంగా ఆ ఇల్లు డెవలప్ అవుతారు మగవాడు చదువుకుంటే అవుతుందని అన్నాను ఎందుకంటే మొగడు మొగడు చదువుకున్న కూడా వ్యసనాలు కానిసరి పాడు చేసుకునే వ్యవహారాలు ఉంటాయి కానీ ఒక ఆడపిల్ల చదివితే ఆ ఇల్లు ఖచ్చితంగా డెవలప్ అవుతుంది మీరు ఖచ్చితంగా ఆడపిల్లల మీద చదువుకునే దృష్టి పెట్టండి ఆడపిల్లలు పూర్తిగా వాళ్ళు స్కూల్ స్టడీస్తో ఆగిపోకూడదు వాళ్ళు ఇంటర్ చదవాలా ఇంజనీరింగ్ చదవాలి డాక్టర్ చదవాలా లేకపోతే లాయర్ చదవాలి వాళ్ళు పెద్ద పోషన్లోకి వెళ్ళి పెద్ద పొజిషన్లోకి వెళ్ళగలిగితే మనం ఖచ్చితంగా ఈ గ్రామము ఇంకొక మనం బంజారదేశ్ బంజారదేశంలో కోటి రూపాయలు విలువ చేసేటువంటి అవసరం పీడింగ్లు కంటే ఎలా ఉన్నాయి మన ఊరు అంతా విద్యావంతులు ఉన్నారు డాక్టర్స్ ఉన్నారు లాయర్స్ ఉన్నారు ఇంజనీర్స్ ఉన్నారు మన ఊర్లో మన దగ్గర మన సర్పంచ్ అందరూ చెప్పుకుంటారు గెలవడా అందుకు మీరు పిల్లల్ని కీర్తిదిద్దాల్సిన ప్రాజెక్ట్ మీరు దయచేసి మీరు పిల్లల్ని సర్వీస్ నుండి తీసుకెళ్ళాలని కోరుకుంటూ మాకు అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు థ్యాంక్ హెల్త్ డిపార్ట్మెంట్ వారికి ఫర్నిచర్ మరియు అండగారి వారికి వంటపాత్ర ఆరోపణలు డెప్స్ కెమెరాలు యూనిఫామ్ కంప్యూటర్ ఎల్ఈడి టీవీస్ ఇవి డిస్ట్రిబ్యూషన్ చేయడానికి ఇచ్చేసిన మన గౌరవ ఎండి గారు మారు గారు మరియు రామకృష్ణ గారు ఈసారి వైరాస గారు కన మన గౌరవ బాజీ సర్పంచ్ సుదిరేడి గారు మరియు ఏసీసీ చైర్మన్ మాండు గారు ఎంపీటీసీ రాజు గారు మరియు ఆలపసమ రెడ్డి గారు క్రియేట్ చేసిన అట్మాస్ఫియర్ అద్భుతమైన ఫీచర్స్ మరియు హెల్త్ డిపార్ట్మెంట్ వారి కి క్యాప్టెన్కు ధన్యవాదాలు

మనకి ఫండింగ్ వస్తుంది అంటే మామూలు విషయం కాదు ఎందుకంటే ఒక డెబ్బో హాస్పిటల్ కట్టించాం మరియు ఇంకా మూడు ఆరో ప్లాంట్స్ ట్యాంక్లు ర్యాలీస్ మాకు గ్రామ పంచాయతీ కాలేజీ స్కూల్స్ కానీ ఇవన్నీ అన్ని సాధారణంగా అంటే మన గౌరవ సభ్యులు మరియు మన ఎమ్మెల్యే గారి సహకారం ఇంకోటి ఏంటంటే మనకి

నేను రాగానే మన దోషిబా కంపెనీ నుండి మన పిల్లలకి బిఎడ్ టెస్ట్ ప్రొవైడ్ చేస్తానంటున్నారు మేడం మరి మీరు ఫీలింగ్ అని అంటే ఆల్రెడీ నాకు అప్పటికే వేరే దగ్గర నుండి ప్రొవిజన్ వచ్చింది అయినప్పటికీ కూడా గతంలో ఉన్న ఇచ్చే మేడం వారు అడిగారట మేడం ఇస్తా అన్నప్పుడు మనం ముద్దనడం ఎందుకు అని అంటే ఆ విధంగా మీరు బిఎడ్ టెస్ట్ మా విద్యార్థులకు ప్రొవైడ్ చేయడం చాలా ఆనందం సార్ అదే కాకుండా మన రీసెంట్గా కూడా మళ్ళీ వచ్చి మీకు పాఠశాలకు ఏమైనా ప్రొవిజన్ కావాల్సి చెప్పండి మా తరఫున మేము చేయగలుగుతారనేసి మాకు ఇంకోసారి అడగడం జరిగింది మాకు రీసెంట్గా వాచ్మెన్ పోస్ట్ వెకేట్ అవ్వడం వల్ల పాఠశాలకి సెక్యూరిటీ లేకుండా కొంత ఇబ్బంది ఎదుర్కోవాల్సి వచ్చింది కాబట్టి మాకు సిసిటివి కెమెరాస్ ప్రొవైడ్ చేయండి సార్ అంటే ఓవరాల్ గా ట్వంటీ టూ కెమెరాస్తో మాకు పాఠశాలకు ఇరవై రెండు కెమెరాలు ప్రతి డైరెక్షన్లో కూడా పెట్టించడం జరిగింది సార్ అది మీరు మాకు చేసిన చాలా గ్రేట్ అపార్చునిటీ సెక్యూరిటీ వేరు వేరున్నది వాష్మెన్ పోయారు ఎలా మెయింటే చేయాలనుకుంటున్న సమయంలో మీరు అడగడము మీరు ఆ ప్రొవిజన్ కల్పించడం అనేది మాకు మాత్రం చాలా ఇబ్బందుల నుండి మా పాఠశాల కూడా మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అదేవిధంగా వన్ तेजमानिंगा डायरेक्ट कर दिया रो दल अध्ययन का मानचित्र का राज्य शंघान राजा सर सुनेश्वर सर अध्ययन का क्रेडिट शंघान के अंतोगी माने एमपी से अन्य प्रसंग जैसे भण्डार सर अध्ययन का बीएसएच चरण में लाइट में पांडव आप आप आज एक बार मैं बोलूं सीक्रेटरी गामन जैसे बांधे ప్రధాన విద్యార్థి విద్యార్థులు మరియు డాక్టర్ గారు ఆశా వర్కర్ అమ్మాయి వారి టీచర్లు అందరికీ కూడా పేరు పేరు తెలియజేస్తున్నాను ఇక్కడ ముఖ్య ఉద్దేశం ఏంటంటే గ్రామంలో ఉంది వారు గత ఐదు సంవత్సరాల నుంచి కూడా మన గ్రామానికి ఎంతో సహాయ సహకారాలు వారికి ప్రత్యేకంగా ఆ గ్రామం తరపున వారికి పేరు మీద ధన్యవాదాలు తెలియజేస్తున్నాము టెన్త్ క్లాస్ పిల్లలు నైన్త్ క్లాస్ పిల్లలు కూడా క్యాబ్లు అప్పుడు ఇవ్వడం జరిగింది దాని తర్వాత యూపీఎస్ రోడ్ మీద లాట్రిన్స్ బాత్రూమ్స్ మనకు రోమ్ కూడా గది వినిపించారు అదేవిధంగా మనకు నాలుగైదు ఆటోలు ఇచ్చారు రెండు ఆటోలు ట్యాంకరు మరియు బస్ మీద కూడా అక్కడ గుడి దగ్గర కూడా వాళ్ళ యాభై లక్షలతోని అది కూడా నిర్మించడం జరిగింది అదేవిధంగా పిల్లలకు కూడా స్కూల్ డ్రెస్సు మరియు అంగన్వాడీలకు వాళ్ళ వంట సామాగ్రి మన హాస్పిటల్ ఓపెన్ ఇంజనీర్ వచ్చినప్పుడు జీఎం రామకృష్ణ గారిని అక్కడ ఎస్ కొద్దిగా పండించడం లేనని చెప్తే కూడా వాళ్ళు ఎప్పుడే పరిష్కరించి అవి కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది మరియు ఎన్నిలో కూడా ముంబమ్ కూడా ఇదే విధంగా మన గ్రామం పైన మంచి ఉద్దేశంతో గ్రామాన్ని ఇంకెక్కడో ముందు ఆదర్శ గ్రామంగా తీసుకెళ్లేందుకు వారి యొక్క సహాయ సహకారాలు కూడా ఎప్పుడూ ఉండాలని చెప్పి కోరుకుంటూ అదేవిధంగా ట్యూషన్ తరఫున కూడా ఐదు సంవత్సరాల నుంచి కూడా ఆ పర్మిట్ ఉద్యోగస్తులలో పది మంది వారికి తీసుకున్నారు మరియు ముందు కూడా ఇంకో పది మందిని తీసుకోవాలని చెప్పి మేము వాళ్ళ యజమాని మా గ్రామం తరఫున వారికి కోరుకుంటున్నాము మరియు ప్రత్యేకంగా ఇప్పుడు మన గ్రామము మనకి ఏంటంటే చిన్న వర్మీ కాంపోస్ట్ కూడా వాళ్ళు సిఎస్ఆర్ కింద ప్రొవైడ్ చేసారు అది కూడా వర్క్ నడుస్తుంది దాంట్లో కూడా మన గ్రామంలో చిత్త భాష కార్యక్రమం గురించి కూడా చాలా మంచి ఇబ్బంది లేకుండా కూడా వారికి మరొకసారి గ్రామం తరఫునందరినీ కూడా చేసిన అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా

సభతున్న ప్రాథమిక ఆటగాలు హెచ్ఎం గారికి మరియు హై స్కూల్ హెచ్ఎం గారికి అందరి వారికి సబ్జెక్ట్ విద్యార్థి విద్యార్థులకు అందరికీ నా యొక్క ఉదయోగపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను ఈరోజు మన గ్రామం చాలా తూషి సహాయ కావడానికి మన గ్రామం చాలా డెవలప్మెంట్కు చాలా తొందర తొందరగా మన గ్రామ పంచాయతీ ఏ అవసరాలున్నా తో ఏదో ఎప్పుడు కూడా మనకు ఒక్క రూపాయి ఇచ్చిన దాఖలాలు జీఎం రామకృష్ణ గారు వచ్చిన తర్వాత మన గ్రామానికి ఎన్నో రకాల ఏది ఏది కావాలన్నా మనం పడేస్తున్న సార్ పిలిచి మీకు ఏం కావాలో చెప్పండి ఏ సమయంలో చెప్పండి అని పాలని సర్పంచ్ అందరినీ కారు ఫాలో చేసి అభివృద్ధి చేసే కార్యక్రమాలు కూడా పైన ఏదైనా లేట్ అయితే కూడా మాకు కూడా చెప్పడం జరిగింది అదేవిధంగా ఎమ్మెల్యే గారి వ్యాపారంతో తీసుకుంటూ కూడా గ్రామ ప్రజల సహకారం కూడా గ్రామానికి రెండో లక్షల రూపాయలు కొన్ని కోట్ల రూపాయలు కూడా ఇవ్వడానికి ఇవ్వడం జరిగింది కానీ మా గ్రామం తరఫున మేము మీకు ఈ రోజు మేము మేము అభిప్రాయం అయితే ఈ ఒకరోజు టైం విషయం అయితే గ్రామ ప్రజలందరికీ కూడా మీ ఇచ్చిన మనసు తెలియాలి ఈ రకంగా మనము ఈ విద్యార్థులు మొదటి మాట్లాడడం అంటూ ఆలపిస్తుంది గ్రామ ప్రజలందరికీ తెలియాలి మేము ఒకరోజు గ్రామ అందరూ ఉన్న రోజు జీవో గారు అందరూ కలిసి వారికి సన్మానం చేయవలసిన అవసరం మన పైన ఉండాలి మనం కూడా వాళ్ళ రుణం తీర్చుకోవాలి ఎందుకంటే మనము ఎన్నో కంపెనీలు కూడా ఉన్నాయి మన గ్రామంలో ఏ కంపెనీ వారు కూడా మనకి సహకారం చేయలేదు వారికి సహకరించినందుకు ఇంత పూర్తి మా గ్రామ పైన దయ వచ్చినందుకు రామకృష్ణ గారికి బృందానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అవకాశం అందరికి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి